రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైన ప్రారంభమయ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. రాశుల గురించి తెలుసుకుందాం. అయితే రాశి ఫలాల్లో ఏ ఏ విషయాల గురించి తెలుసుకుందామంటే కెరియర్ మరియు ఉద్యోగం, ఆర్థికం, ఆదాయం, వ్యయం, సంతానం, ఆరోగ్యం, అక్షరాలు, ఏ అక్షరాలతో ఏ రాశి వస్తుంది, నక్షత్ర పాదాలు, ఇలా పూర్తిగా రాశి ఫలాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. అయితే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా మేషరాశి, అశ్విని, భరణి, కృతిక ఒకటవ పాదం. కెరీర్ మరియు ఉద్యోగం, ఉద్యోగస్తులకు పదోన్నతులు, జీతాల పెంపు, వ్యాపారాలకు లాభదాయక సమయం. ఆర్థికం, ఆదాయం పెరుగుతుంది, పెట్టుబడుల్లో లాభాలు, ఆదాయం డెబ్బై శాతం వృద్ధి, వ్యయం ముప్పై శాతం పెరుగుదల. సంతానం, శుభవార్తలు వచ్చే అవకాశం. ఆరోగ్యం, మానసిక ఒత్తిడి పెరగవచ్చు. అక్షరాలు అ, ల, ఈ.
చు చే చో లా లీ లు లే లో ఆ.
నక్షత్ర పాదాలు ఒకటవ పాదం నేత్ర సంబంధిత సమస్యలు, రెండవ పాదం ఆర్థిక లాభాలు, మూడవ పాదం కెరీర్ పురోగతి, నాలుగవ పాదం కుటుంబంలో శుభకార్యాలు. రెండు వృషభ రాశి, కృతిక రెండు మూడు నాలుగు, రోహిణి, మృగశిర ఒకటి రెండు. కెరియర్ మరియు ఉద్యోగం, ఉద్యోగంలో ఒత్తిడి ఎక్కువ, వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఆర్థికం, ఆదాయం స్థిరంగా ఉంటుంది, ఆదాయం అరవై శాతం వృద్ధి, వ్యయం నలభై శాతం అధిక ఖర్చులు. సంతానం, గర్భిణీలకు జాగ్రత్త అవసరం. ఆరోగ్యం, చిన్న సంబంధిత సమస్యలు.
ఈ ఊ ఏ ఓ వా వి ఊ వే ఓ.
అక్షరాలు ఉ, వ, ఉ, వే. నక్షత్ర పాదాలు ఒకటవ పాదం కుటుంబ విభేదాలు తగ్గుతాయి, రెండవ పాదం ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి, మూడవ పాదం ఉద్యోగంలో మార్పులు, నాలుగవ పాదం విద్యార్థులకు శుభకాలం. మిథున రాశి, మృగశిర మూడు నాలుగు, ఆరుద్ర, పునర్వసు ఒకటి రెండు మూడు. కెరీర్ మరియు ఉద్యోగం, ఉద్యోగ మార్పులు, కొత్త అవకాశాలు. ఆర్థికం, పొదుపు అలవాటు పెంచుకోవాలి. ఆదాయం యాభై శాతం, మిశ్రమ ఫలితాలు, వ్యయం యాభై శాతం, అధిక ఖర్చులు. సంతానం, ఆలస్యంగా సంతాన ప్రాప్తి. ఆరోగ్యం, మానసిక ఒత్తిడి. అక్షరాలు క, చ, గ, ఏ.
చ జ్ఞ గ ఠ ఠ త థ.
నక్షత్ర పాదాలు ఒకటవ పాదం కొత్త ఉద్యోగ అవకాశాలు, రెండవ పాదం సోదర సంబంధిత సమస్యలు, మూడవ పాదం విద్యార్థులకు శుభకాలం, నాలుగవ పాదం ఆర్థిక లాభాలు. కర్కాటక రాశి, పునర్వసు నాలుగు, పుష్యమి, అశ్లేష. కెరీర్ మరియు ఉద్యోగం, ఉద్యోగంలో ఒత్తిళ్లు. ఆర్థికం, ఆదాయం మెరుగుపడుతుంది, ఆదాయం అరవై ఐదు శాతం స్థిరంగా ఉంటుంది, వ్యయం ముప్పై ఐదు శాతం, అనవసర ఖర్చులు తగ్గుతాయి. సంతానం, శుభవార్తలు. ఆరోగ్యం, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు. అక్షరాలు హ, డ, డా.
హి హు హే హో డ ఢ డి డు.
నక్షత్ర పాదాలు ఒకటవ పాదం వ్యాపార అభివృద్ధి, రెండవ పాదం వాస్తు మార్పులు, మూడవ పాదం కుటుంబ కలహాలు తగ్గుతాయి, నాలుగవ పాదం విద్యార్థులకు అనుకూల కాలం. సింహరాశి, ముఖ, పుబ్బ, ఉత్తర ఒకటవ పాదం. కెరీర్ మరియు ఉద్యోగం, పదోన్నతులు రావచ్చు. ఆర్థికం, ఆదాయం మెరుగుపడుతుంది, ఆదాయం డెబ్బై ఐదు శాతం లాభాలు, వ్యయం ఇరవై ఐదు శాతం అదుపులో ఉంటుంది. సంతానం, పిల్లలు విజయవంతమైన భవిష్యత్. ఆరోగ్యం, సాధారణ ఆరోగ్య పరిస్థితి.
అక్షరాలు మ, ట, ట. నక్షత్ర పాదాలు ఒకటవ పాదం వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, రెండవ పాదం కుటుంబ కలహాలు తగ్గుతాయి, మూడవ పాదం ఆరోగ్యం మెరుగుపడుతుంది, నాలుగవ పాదం విదేశీ ప్రయాణ అవకాశాలుంటాయి. కన్యరాశి ఉత్తర రెండు మూడు నాలుగు హస్త చిత్త ఒకటి రెండు. కెరియర్ మరియు ఉద్యోగం. ఉద్యోగ నష్టాలు లేకుండా జాగ్రత్త. ఆర్థికం ఆదాయం మెరుగుపడుతుంది. ఆదాయం అరవై శాతం అదుపులో ఉంటుంది. వ్యయం నలభై శాతం అధిక ఖర్చులు. సంతానం పిల్లల ఆరోగ్యంపై శ్రద్ధ. ఆరోగ్యం శరీరంపై శ్రద్ధ అవసరం. అక్షరాలు ప, ష, అన, ఠ. నక్షత్ర పాదాలు ఒకటవ పాదం ఉద్యోగ స్థిరత్వం, రెండవ పాదం ఆర్థిక లాభాలు, మూడవ పాదం కుటుంబ ఆనందం, నాలుగవ పాదం మానసిక ప్రశాంతత. తులరాశి చిత్త మూడు నాలుగు స్వాతి విశాఖ ఒకటి రెండు మూడు. కెరీర్ ఉద్యోగం. ఉద్యోగంలో పురోగతి, ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశాలుంటాయి. ఆర్థికం పెట్టుబడులు లభిస్తాయి. ఖర్చులు అదుపులో ఉంటాయి. ఆదాయం డెబ్బై శాతం, వ్యయం ముప్పై శాతం. సంతానం సంతాన ప్రాప్తికి అనుకూల కాలం. ఆరోగ్యం ఆరోగ్యపరమైన చిన్న సమస్యలు తప్ప పెద్దగా ఇబ్బందులేమీ ఉండవు. అక్షరాలు ర, ఠ. నక్షత్ర పాదాలు ఒకటవ పాదం విదేశీ అవకాశాలు, రెండవ పాదం కుటుంబంలో జీవితంలో శుభకార్యాలు, మూడవ పాదం వృత్తిపరంగా మంచి సమయం, నాలుగవ పాదం పెట్టుబడులు ద్వారా లాభాలు. వృశ్చిక రాశి విశాఖ నాలుగు అనురాధ జ్యేష్ఠ. కెరియర్ ఉద్యోగం కొత్త ఉద్యోగ అవకాశాలు, వ్యాపార వృద్ధి. ఆర్థికం ఖర్చులను నియంత్రిస్తే మంచి లాభాలు వస్తాయి. ఆదాయం అరవై ఐదు శాతం, వ్యయం ముప్పై ఐదు శాతం. సంతానం సంతాన విషయంలో అనుకూలత ఉంటుంది. ఆరోగ్యం ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. అక్షరాలు న, యా. నక్షత్ర పాదాలు ఒకటవ పాదం వృత్తిపరంగా మంచి పురోగతి, రెండవ పాదం ఆర్థికంగా మెరుగైన స్థితి, మూడవ పాదం కుటుంబ కలహాలు తగ్గుతాయి, నాలుగవ పాదం ఆధ్యాత్మిక అభివృద్ధి. ధనస్సు రాశి మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఒకటి. కెరియర్ మరియు ఉద్యోగం ఉద్యోగ మార్పులు అనుకూలంగా ఉంటాయి. ఆర్థికం ఆదాయం స్థిరంగా ఉంటుంది. పొదుపు అలవాటు చేసుకోవాలి. ఆదాయం అరవై శాతం, వ్యయం నలభై శాతం. సంతానం పిల్లల విద్యలో మంచి పురోగతి ఉంటుంది. ఆరోగ్యం సాధారణ ఆరోగ్య సమస్యలు తప్ప పెద్ద సమస్యలేమీ ఉండవు. అక్షరాలు బ, ద, ఫ, డ. నక్షత్ర పాదాలు ఒకటవ పాదం వృత్తిపరంగా శుభం, రెండవ పాదం ప్రయాణాలు అనుకూలం, మూడవ పాదం సంతాన విషయంలో శుభవార్తలు, నాలుగవ పాదం ధనలాభం. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు శ్రవణం ధనిష్ట ఒకటి రెండు. కెరీర్ మరియు ఉద్యోగం ఉద్యోగంలో ఒత్తిళ్లు పెరుగుతాయి, అయినా ప్రగతి ఉంటుంది. ఆర్థికం ఆదాయాన్ని సమర్థంగా ఉపయోగించుకోవాలి. ఆదాయం అరవై ఐదు శాతం, వ్యయం ముప్పై ఐదు శాతం. సంతానం పిల్లల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం.
ఆరోగ్యం, ఆరోగ్య సంబంధిత జాగ్రత్తలు తీసుకోవాలి. అక్షరాలు ఖ, జ. నక్షత్ర పాదాలు ఒకటవ పాదం ఉద్యోగంలో పదోన్నతి, రెండవ పాదం కుటుంబ అనుబంధం మెరుగుపడుతుంది, మూడవ పాదం కొత్త పెట్టుబడులు లభిస్తాయి, నాలుగో పాదం శుభవార్తలు. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు శతభిషం పూర్వభద్ర ఒకటి రెండు మూడు. కెరీర్ మరియు ఉద్యోగం, ఉద్యోగంలో మరింత స్థిరత, ఆర్థికం, పెట్టుబడులు లభిస్తాయి. ఆదాయం డెబ్బై ఐదు శాతం, వ్యయం ఇరవై ఐదు శాతం. సంతానం, పిల్లల భవిష్యత్తు మెరుగుపడుతుంది. ఆరోగ్యం, ఒత్తిడిని తగ్గించుకోవాలి.
గ గి గు గే గో ష షి షు షే.
అక్షరాలు గ, మెలికిస, స. నక్షత్ర పాదాలు ఒకటవ పాదం కొత్త అవకాశాలు, రెండవ పాదం శుభకార్యాలు, మూడవ పాదం వ్యాపార లాభాలు, నాలుగో పాదం ఆరోగ్యపరంగా మంచిది. మీనరాశి పూర్వభద్ర నాలుగు, ఉత్తరాభద్ర రేవతి. కెరీర్ మరియు ఉద్యోగం, ఉద్యోగంపై అధికారాలు నుండి ప్రోత్సాహం లభిస్తుంది. ఆర్థికం, పెట్టుబడులు లభించవచ్చు. ఆదాయం డెబ్బై శాతం, వ్యయం ముప్పై శాతం. సంతానం విషయంలో శుభవార్తలు. ఆరోగ్యం, ఆరోగ్యంగా ఉంటారు. అక్షరాలు ద, చ, జ, ఠ. నక్షత్ర పాదాలు ఒకటవ పాదం కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి, రెండవ పాదం ఆర్థికంగా పురోగతి, మూడవ పాదం విద్యార్థులకు మంచి ఫలితాలు, నాలుగవ పాదం ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. వీడియోలో అక్షరాలు చదివింది వాయిస్ అర్థం కాకపోవచ్చు, సో అందుకని ఇమేజెస్ పెట్టాను, చూసుకోండి దయచేసి. ఈ రాశి ఫలాలు మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఏడాది దేవుని ఆశీస్సులు మీపై ఉండాలి. మీ రాశికి ఏ విధమైన ఫలితాలు వస్తాయో కామెంట్ తెలియజేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. రాశి ఫలాలు సూచనలు మాత్రమే, కానీ మన కృషి, ధర్మం, శ్రద్ధ మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తాయి. మంచి ఆలోచనలతో ముందుకు సాగండి, విజయం మీవే. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching. Thank you for supporting.